So hello friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు, 19న డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు అని చెప్పేసి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ప్రచురించడమే జరిగింది. సో ఇక్కడ మాట్లాడుకుంటే డిఎస్సి అర్హత సాధించిన అభ్యర్థులకు ఈ నెల 19న ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా నియామక పత్రాలు అయితే అందజేయనున్నారు. సో అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఎవరైతే ఇప్పుడు దీనికి సంబంధించి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అయితే ఉన్నారో ఇందుకు సంబంధించి వెలగపూడి రాష్ట్ర సచివాలయం దగ్గరలో N9 వద్ద అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. శుక్రవారం ఆ ప్రదేశాన్ని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్రావు, అదేవిధంగా గుంటూరు జిల్లా జేసీ అశుతోష్ శ్రీవాస్తవ, రవికుమార్, ఆర్డీఓ శ్రీనివాసరావు పరిశీలించి ఏర్పాట్ల గురించి చర్చించడం అయితే జరిగింది. సో అందరికీ కూడా ఎవరైతే 16,347 అంటే అభ్యర్థులు అయితే ఉన్నారో ఇప్పుడు సెలెక్ట్ చేసిన వారి గురించి మాట్లాడుతున్నాను. సో వారందరికీ కూడా అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో స్వయంగా చంద్రబాబు నాయుడు గారే దీనికి సంబంధించి అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఇస్తున్నారండి. అదేవిధంగా చాలామందికి ఉన్న డౌట్స్ ఏంటంటే మరొక టెట్ అండ్ అదేవిధంగా ఇంకొక డిఎస్సి అనేది ఎప్పుడు కండక్ట్ చేస్తారు అని చెప్పేసి. సో మొన్న కూడా దీనికి సంబంధించి విద్యాశాఖ మంత్రి గారు డైరెక్ట్గా చెప్పడమే జరిగింది. నేను ఆల్రెడీ చెప్పాను, సో ప్రతి సంవత్సరం డిఎస్సి ఇస్తానని, గత ప్రభుత్వంలో కాదు. సో అన్నమాట మీద నిలబడతాం. సో ప్రతి సంవత్సరం డిఎస్సి అయితే కండక్ట్ చేస్తామని చెప్పారు. సో ప్రతి సంవత్సరం డిఎస్సి, అదేవిధంగా ప్రతి సంవత్సరం 2 టెట్లు అయితే కండక్ట్ చేస్తారు అని చెప్పేసి ఇంతకుముందు విద్యాశాఖ మంత్రి గారు చెప్పడమే జరిగింది. సో ఇప్పుడు దానికి సంబంధించి కూడా 2026లో మరొక డిఎస్సి అనేది అయితే ఉండబోతుంది. సో దానికి సంబంధించిన టెట్ అనేది ఈ 2-3 నెలల్లో అయితే తప్పకుండా అయితే తీసుకొస్తారండి. ఎందుకంటే ఇప్పుడు తీసుకొస్తేనే వచ్చే సంవత్సరంలో డిఎస్సి అనేది కండక్ట్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. అండ్ వారు చెప్పిన మాటలు కూడా నిలబెట్టుకున్నట్టుగా ఉంటాయి. సో అభ్యర్థులు ఇప్పటి వరకు ఎవరైతే సెలెక్ట్ కాకుండా ఉన్నారో సో వారందరికీ ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఓకేనా, ఇదండి కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.